Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. రిషి అవనిలతో వచ్చేసాను. ప్రియా నీ దాన్ని పార్ట్ 147. ఇక కథలోకి వెళ్ళిపోదాం. జాలి అనే మాట తీసి పక్కన పడే. నీ మీద జాలి పడ్డం కాదు, వాళ్ళిద్దరూ ఒంటరిగా ఫీల్ అయిపోతున్నారు. అందువల్లైనా నీ మీద ఎందుకు జాలి చూపిస్తారు? చివరి మాటలు సీరియస్గా చూస్తూ అడిగాడు రిషి. అవని అడ్డంగా తల ఊపుతుంటే, అంటే నీకిప్పుడు ఎవరూ లేరు, ఒంటరిదానివి, అందుకే నా జాలి పడుతున్నారు, ఇదే కదా నీ ఫీలింగ్ అని అడిగాడతడు. అతని ముఖంలో కలిగిన మార్పుకి అవనికి భయం వేసింది. నా ఉద్దేశం అది కాదు, ఆమె ఏదో చెప్పబోతుండగా అతని అరచేతిని చూపించాడు ఆపమన్నట్టు. అవని కంగారుగా చూసింది అతని వైపు. నువ్వేం చెప్పక్కర్లేదు, నాకు అర్థమైపోయింది. అతడు మరింత గంభీరంగా పలకడంతో అవని బెదిరిపోయింది. ఆమె శరీరంలో వణుకొచ్చేసింది. నిజంగా నా ఉద్దేశం అది కాదు, నిజంగా నిజం. ఆమె కళ్ళల్లో నీళ్లు తలుక్కున మెరిశాయి. దెయ్యం, దీనికి ఎవరైనా ఏడుస్తారా? కసురుతూ ఆమె కళ్ళు తుడిచాడు రిషి. నిజంగా చెప్తున్నాను, నేను అసలు అలా ఆలోచించలేదు. నాకు పేరెంట్స్ లేరు అనే విషయం గురించి మాత్రమే ఆలోచించాను. అదే చెప్పబోతున్నాను అంతే అని అతనెక్కడ అపార్థం చేసుకుంటాడేమోనని ఆమె ఆదుర్దా పడుతోంది. చిచి, నువ్వింకా బ్రేవ్ అనుకున్నాను. ఇలా ప్రతి చిన్న విషయానికి బాధపడి భయపడిపోతావు, ఏడుస్తావని అస్సలు అనుకోలేదు అతడు చిరుకోపంగా చెబుతూ, నువ్వు ఆలోచిస్తున్నది నువ్వు నిర్ణయం తీసుకోలేనంత పెద్ద విషయం కాదు అని చెప్పాలని అనుకున్నానంతే. కానీ నువ్వు ఇలా ఆడపిల్లలా ఏడుస్తావని అస్సలు అనుకోలేదు అంటూ పెదవులు బిగించి నవ్వు ఆపుకున్నాడు రిషి. అప్పటి వరకు అతను ఏదో చెప్తుంటే కళ్ళు తుడుచుకుంటూ చూసిన అవని అతని చివరి మాటలకు కోపంగా చూసింది. అంటే నేను ఆడపిల్లను కానా అని పళ్ళు నూరుతూ చూసింది అతని వంక. ఏదో పొరపాటున అన్నాను, మరీ ఊరికే ఏడుస్తుంటే చిరాకొస్తుంది మరి నాకు అని విసుగ్గా చెప్పి నెమ్మదిగా ఆమె చేతివేళ్లను తన చేతివేళ్ల మధ్య బంధించి, నీ గురించి నీ ప్రేమ గురించి తెలిసి కూడా నిన్ను నీ మాటలను కలలో కూడా మరో ఉద్దేశంతో నేను తీసుకోను. ఒకవేళ నువ్వు వేరే ఉద్దేశంతో అన్నా నాకు మాత్రం అదంతా కనిపించదు అంటూ ఆమె చేతి వెనుక భాగాన్ని నెమ్మదిగా ముద్దు పెట్టుకున్నాడు రిషి. అవని పెదవులు కాస్త సాగాయి. మరోసారి ఆమె కళ్ళు తుడుచుకుంది. అతని భుజం మీద చిన్నగా తట్టి, నువ్వు కోపంగా మాట్లాడుకో, శాంతంగా ఉండడం నేర్చుకో అంది అవని ముడుచుకున్న ముఖంతో. ఇందాక అతని కోపం చూసి తనెంత బెదిరిపోయిందో. ఏంటి కోపం అంటే ఇదా? అసలు నా కోపం ఎక్కడ ఉంది అని అడిగాడు రిషి. పెదవి విరిచి భుజాలు కదిలిస్తున్న అతన్ని చూస్తూ అతని ముక్కు పట్టుకు లాగింది అవని. ఇదిగో పొడవు ముక్కున్న వాళ్ళకి కోపం ఎక్కువట అంది వదులుతూ. అందుకే నీ కోపం లేదా అని నవ్వాడు.
నా ముక్కుని ఎగతాళి చేయకు, నేను చాలా బాగుంటానని మా నాన్న ఎప్పుడూ చెప్తారు. ఒక్క వంక కూడా లేదట నా ముఖంలో. కానీ నువ్వేమో అష్టవంకర్లున్నట్టు మాట్లాడతావు అని అవని మూతి తిప్పింది ఈసారి. అరే నేనెప్పుడన్నానలా? ఓయ్ నువ్వన్నావని నేను మర్చిపోను, నాకు మెమరీ పవర్ ఎక్కువ అంటూ తన కణత మీద తన చూపుడు వేలుతో తట్టుకుంటూ అంది అవని. ఇప్పుడు నువ్వు బాగున్నావని చెప్పాలి అంతే కదా, నీ గొడవ పడే బదులు అదే నయం అంటున్న అతని భుజం మీద ఆపకుండా కొట్టసాగింది అవని. నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు అతడు మరింత అమాయకంగా ముఖం పెట్టాడు. నిన్ను వదిలేస్తే ఈ సిటీనే అమ్మేసినా ఆశ్చర్యపోక్కర్లేదు అని అక్కడి నుండి పారిపోవడానికి కుర్చీలో నుంచి పైకి లేచింది. Thank you for your compliment. అతడు ఏమంటాడో అని కష్టంగా కాళ్ళు ఈడ్చుకుంటూ వెళ్తోంది అవని. అతని మాటలకి వెళ్తూ వెళ్తూ ఆమె వెనక్కి తిరిగి చూసింది. నువ్వు కన్నింగ్ అని చెప్తున్నా అంటూ అతడు వెంటపడేలా చేసుకుంది అవని. మరో 5 నిమిషాలైనా కాకముందే అతని కౌగిలిలో ఆమె చిక్కుకుపోయింది పాపం. ఇదిగో అలా చూడకు, పొగిడాను నిన్ను అని రెండు చేతులు దగ్గరికి పెట్టుకుని అతని వైపే చూసింది అవని. ఆమె మోచేతి దగ్గర తడమగా తగ్గిపోయింది అది అంది నెమ్మదిగా. అతని ఒడిలోకి జారబడి కూర్చున్న ఆమె భుజం దగ్గర ముఖం దాచుకున్నాడు రిషి. గోడ గడియ 2 గంటలు కొట్టింది. ఆ క్షణం ఇద్దరికీ ఆ విషయం పట్టలేదు. ఏసీ గాలి సన్నగా ఆ గది అంతా పరుచుకుంది. నెమ్మదిగా వారి శరీరాన్ని చల్లపరచడానికి ప్రయత్నం చేస్తోంది. కానీ దానికి అది సాధ్యం కాలేదు. అక్కడ నిశ్శబ్దంలో వారి ఊపిరి శబ్దం స్పష్టంగా వినపడుతోంది. ఆమె జడని అటువైపుకు భుజం మీదుగా ముందుకు వేశాడు రిషి. అతని గరుకుగడ్డం ఆమె అనచ్ఛాదిత భుజం మీద నెమ్మదిగా తారాడుతోంది. ఆమె భుజం మీద ఉన్న మచ్చ నెమ్మదిగా మునివెళ్లతో తడిమాడు రిషి. ఆమెకంతటి బాధను కలిగించిన వారికి రెట్టింపు బాధని బహుమతిగా ఇవ్వాలనిపిస్తోంది అతనికి. ఆమె పచ్చడి వీపు లైట్కి వెలుతురికి మరింత పచ్చగా ప్రకాశిస్తోంది. ఆమె వీపు మీద అతని పెదవుల తాకిడికి ఆమె శరీరంలో ప్రతి అణువు ఎగసిపడసాగింది. ఆమె చేతిని తన వెనుకగా ఉన్న అతని చెంప మీదకు చేర్చి అతని తలని తన వైపుగా లాక్కుంది. ఆమె మెడవంపులో మరొక ముద్దు ఇచ్చి అతని చేతిని ఆమె చీరచాటు నడుం మీదకి నెమ్మదిగా చేర్చి, కాలు నొప్పి ఎలా ఉంది? మరింత లోగొంతుతో ఆమె చెవి దగ్గర గుసగుసగా అతను అడుగుతూ ఉంటే, తగ్గింది అవని వణుకుతున్న స్వరంతో చెప్పింది. నిజమేనా అని అడిగాడు. మాటలు పలకడం కష్టమైపోతోంది ఆమెకి. నెల రోజుల విరహం మెల్లిగా కరగడానికి సిద్ధమైంది.
ప్రేమావేశాలు నెమ్మదిగా ఇద్దరినీ కమ్ముకోసాగాయి. ఉక్కిరి బిక్కిరి చేస్తున్న అతని చర్యలకి తాళలేక అతని వైపుకు తిరిగి హత్తుకుంది. చూడిటు అతడు నవ్వుకుంటూ పిలుస్తుంటే మరింతగా అతని హృదయం పైన ముఖం దాచేసుకుంది అవని. చల్లని అతని చేతిలో వెచ్చటి ఆమె శరీరాన్ని ఆక్రమించేసాగాయి. తరిమే వరమా అంటూ సన్నగా పాట. ఇది మనం రాసిందే అన్నమాట, వినండి. నీ ఊపిరి గుసగుసలు నాలో అణువణువు చేరి గిలిగింతలు పెడుతుంటే నీ గరుకుగడ్డం తాకిటికి గుండె జల్లుమంటోంది. నీ పెదవుల తడిముద్రలు నా బాహ్యదేహం మీద నాకే తెలియని చిత్రాలేవో గీస్తుంటే నీ కొనవేలి కింద నలుగుతున్న నా తనువు కొత్త రంగునేదో కనిపెట్టేసింది మరి. నీ చూపుల భావాలు నేరుగా నా అంతరంతరాల్లో చొచ్చుకుపోయి విహంగాన్నై ఏవో పేరు తెలియని లోకాలలో విహరించేలా చేస్తున్నాయి. నీ చేతల్లో ఏదో మంత్రం ఉంది కదూ, మత్తు ఏదో కమ్ముకోసాగింది నన్ను. నీ సమక్షంలో నిశ్చింతగా మరింత మరింత హాయిగా ఉన్న నా మనసు సంతోషంతో పరవలు తొక్కుతోంది. నా ఆత్మ నీలో ఎప్పుడో కలిసిపోయింది. నా దేహం నీలో నీ కౌగిల్లో ఇప్పుడు ఇమిడిపోవాలని, నీలో నేను కరిగిపోవాలని తొందర పెడుతోంది. ఉండిపోతావు కదూ ఈ ఒక్క క్షణం, ఈ ఒక్క రాత్రి కాదు, నువ్వు నాకు కావాల్సింది జీవితాంతం కావాలి నువ్వు, ఎప్పటికీ వీడకోయి నన్ను అని అనుకుంటూ రిషి మెడ చుట్టూ చేతులు బిగించి అతని ఛాతీ మీద చెంపనానించి పడుకుంది అవని. నెల రోజుల విరహం తాలూకా ఆ ఫీలింగ్ ఏదో నెమ్మదిగా కనుమరుగైపోసాగింది. అయినా ఆమెను తన నుంచి క్షణం కూడా దూరం జరపాలి అనిపించడం లేదు అతనికి. ఆమె మెడ నుంచి వీపు వరకు అతని చేయి సన్నగా మర్దిస్తోంది. కాలు పేనొస్తుందా అని అడిగాడు రిషి. ఊహు అవని నెమ్మదిగా బదులిచ్చింది. నునుపైన ఆమె భుజం మీద మరోసారి గట్టిగా ముద్దు పెట్టుకుని మరింత గాఢంగా ఆమెను తన కౌగిలిలోకి లాక్కుని బంధించాడు రిషి. మెత్తగా ఉన్న దూదిలా ఆమె తలకు చెంపని ఆనించి తన్మయత్వంతో అన్నాడు. చేతిని పైకి తీసుకెళ్లి అతని చెంప మీద తట్టింది అవని. నిజమే చెప్తున్నా అన్నాడు ఆమెను మరి కాస్త కవ్విస్తూ. సరే మహాశయ అంటూ అతని నుంచి బలవంతంగా తప్పించుకుంది అవని. ఆమె వీపు మీద పరుచుకున్న ఆమె కుర్లను చూస్తూ ఉంటే అతనికి అసూయ కలుగుతోంది. ఆమె దేహపు ప్రతి అణువు తనదే, తనకు మాత్రమే సొంతమనే విచిత్రమైన కోరిక కలుగుతోంది. ఆమె బారు కుర్లని ఒక్కసారిగా ముడిపెట్టింది.
ఆ మసక వెలుతురులో బహిర్గతమవుతున్న ఆమె పచ్చటి వీపు మీద అతని మునివేలు తగలగానే అవని ఉలిక్కిపడి, ఇక తమరి అల్లరి ఆపితే మంచిది అంటూ అతని చేతిని తప్పించుకొని మెల్లిగా మంచం దిగడానికి చూస్తున్న ఆమె చేతిని పట్టుకుని మీదకు లాగాడు రిషి. మళ్ళీ ఏంటి అన్నట్టున్నాయి ఆమె చూపులు. రేగిన ఆమె జుట్టు, చెదిరిన ఆమె కాటుక కనులు, సన్నగా పరుచుకున్న ఆమె పాపిట కుంకుమ, ఎర్రబడిన ఆమె ముక్కు కొన, సన్నగా వాచిన ఆమె పెదవులు మడిచి కళ్ళు వెడల్పు చేసి చూస్తున్న అవని ఓ క్షణం అద్భుతంలా తోచింది అతనికి. ఆమెను మళ్ళీ తన పక్కన చేర్చడంతో అవని అదిరిపడింది. ఇదిగో టైం చూసావా అంది కళ్ళు దించేస్తూ. రేపు లీవ్ నాకు, ఆమెను మరింతగా దగ్గరికి లాక్కుంటూ అన్నాడు రిషి. అవని ఏడుపు మొహం పెట్టి పెదవులు బిగించింది. చాలా గ్యాప్ వచ్చేసింది అంటున్న అతని నోటి మీద చెయ్యి అడ్డుపెట్టింది అవని. ష్ ఆమె కళ్ళతోనే వారించింది. ఆ బెదిరింపులతను లెక్క చేయలేదు. అతని ప్రేమ తాలూకా చిక్కులో ఇష్టంగా పడి మరోసారి అతని సొంతమైపోవడానికి సిద్ధపడిపోయింది అవని. ఆశ తీరినాక అని వచ్చింది కదండి. ఇదైతే సాంగ్లో లైన్స్ అండి. ఇందాక వచ్చాయి కదండి, అది నేను రాసినవండి. ఓకే, ఈ పాట వింటూ చదువుకోండి, బాగుంటుంది. ఉదయం 6 గంటల సమయం. తలుపు తడుతున్న శబ్దానికి అప్పుడే నిద్ర పట్టించిన రిషి కన్నులు తెరిచాడు భారంగా. అవనికి కూడా మెలకువ వచ్చింది. నిద్ర చాలలేదన్నట్టు ఆమె కన్నులు భారంగా తెరుచుకున్నాయి. నేను చూస్తాను పడుకో అంటూ ఆమెకు చెప్పి చొక్కా తగిలించుకుని రిషి బయటకొచ్చాడు. వంటావిడ కాస్త దూరంలో బయట నిలబడి ఉంది. వాళ్ళు రాత్రి వంట వద్దు అని చెప్పడంతో ఇప్పుడు చేయాలా వద్దా అని అడగడానికి వచ్చింది ఆమె. అతడు వద్దు అని చెప్పడంతో ఆవిడ తల ఊపి వెళ్ళిపోయింది. ఎందుకు ఏంటి అని అడగడానికి శాంతమ్మ కాదుగా, ఆమెకున్నంత చొరవ అక్కడ ఎవరికీ లేదు. అతడి గదిలోకి వచ్చి టైం చూడగా ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు. నీకంటే ముందే లేచేశాను, నువ్వెప్పుడు అంటూ సూర్యుడు అవని కంటే ముందే లేచి తన పని మొదలుపెట్టేశాడు. అవనికి కాస్త మెలకువ వచ్చింది. మళ్ళీ నిద్రపోవాలనిపించి కనులు మూసుకుపోతున్నాయి. ఒకసారి గోడ గడియారం వంక చూసి 8 గంటలు చూపించడంతో అవని ఉలిక్కిపడి లేచింది. చేతిని చాచి పక్కనే వెతికిన రిషి కనిపించలేదు. మూసుకుపోతున్న కనులను మరింతగా తెరిచి ఆ గది అంతా పరికించి చూసి తన పతి జాడ కనిపించకపోవడంతో ఉసూరుమంటూ లేచింది. భారమైన శరీరాన్ని తేలికపరుచుకుని ఫ్రెష్ అయిపోయి అతన్ని వెతుక్కుంటూ బయటకొచ్చింది అవని.
రిషి కిచెన్లో ఏదో చేస్తున్నాడు. కట్ బనియన్ షార్ట్లో అతని భారీ విగ్రహం మరింత అందంగా తోచింది అవని. అతను ఎలా ఉన్నా తనకి అందంగానే కనిపిస్తాడు. అవని చప్పుడు చేయకుండా నెమ్మదిగా అడుగులు వేసింది. కానీ ఆమె పట్టీలు ఊరుకున్నాయా? లేదే. అవనికి తెలియకుండా ఆమె రాకను అతనికి తెలియజేశాయి. అడుగులో అడుగు వేసుకుంటూ అతని దగ్గరికి చేరి కాళ్ళు పైకి ఎత్తి మరీ అతని భుజం మీద నుంచి తొంగి చూడ్డానికి చూసింది. కానీ ఆమె ఎత్తుకి అది సాధ్యపడలేదు. అతని చేతిని వెనక్కి పోనిచ్చి ఆమె నడుము చుట్టూ చెయ్యేసి తన వైపుకు లాక్కున్నాడు రిషి. అవని ఉలిక్కి పడుతూ కీచుగా అరిచింది. అతనిని కరుచుకుపోయింది. ఊపిరి ఆడట్లేదు, వదులు అంది అతని ఛాతీ మీదకి చేతులు చేర్చి. అతని చేతులు లూజౌ చేయగానే మరింత ఇష్టంగా అతన్ని కావలించుకుని అతని పక్క నుంచి తొంగి చూసింది అవని. అతను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాడు. అవని కనులు మెరిశాయి. అతన్ని వదిలి పక్కకొచ్చి నిలబడింది అవని. ఎవరి కోసం అడుగుతున్న ఆమె తల వెనుక భాగం మీద ఒక్కటిచ్చాడు రిషి. ఓ పొట్టమ్మాయి రావాలి చూస్తున్నా అనగానే అతని వైపు కొరకొరా చూసింది అవని. ఆ కోపం పైపైన అని అతనికి కూడా తెలుసు. కథ కొనసాగుతోంది. అవని రిషిల జర్నీ ఇంకా ఉందండోయ్. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారు మర్చిపోకండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.